Hi guys, welcome to our channel. Telugu film ఇండస్ట్రీలో సాహసాల హీరో అంటే సూపర్ స్టార్ కృష్ణ గారే ముందుగా వినిపిస్తుంది. కృష్ణ గారు తన కెరీర్ లో ఎన్నో రికార్డ్స్ ను ఖాతాలో వేసుకున్నారు. ఇక సినిమాల విషయానికి వస్తే కృష్ణ గారి పట్టుదల ఎలా ఉంటుందంటే, తను హీరోగా కెరీర్ స్టార్ట్ చేసి సూపర్ స్టార్ గా మారడానికి ఎంతో కష్టపడ్డారు. తెలుగు సినిమాకు కృష్ణ గారు టెక్నాలజీలో ఫస్ట్ కలర్ సినిమా కృష్ణ గారిదే, ఫస్ట్ జేమ్స్ బాండ్ మూవీ కృష్ణ గారిదే, ఫస్ట్ కౌబాయ్ మూవీ కృష్ణ గారిదే. అలాగే డూప్స్ లేకుండా యాక్షన్ సీన్స్ చేసిన తొలి హీరో కూడా కృష్ణ గారే. తొలి తెలుగు సినిమా స్కోప్ చిత్రం, ఫస్ట్ కలర్ సినిమా కూడా కృష్ణ చేసింది. ఇంకా సింహాసనం సినిమాతో టాలీవుడ్ లో తొలి తెలుగు 70 mm 6 track stereophonic sound పరిచయం చేశారు సూపర్ స్టార్ కృష్ణ గారు. ఇలా కృష్ణ టాలీవుడ్ కు అందించిన టెక్నాలజీ అంతా ఇంతా కాదు. కలర్ ప్రింట్స్ కోసం ముందుగానే ఫారిన్ కంపెనీలకు లక్షలు పంపించి తెలుగు ప్రేక్షకులకు తమ సినిమాల ద్వారా సరికొత్త అనుభూతిని కలిగించారు కృష్ణ గారు. సినిమా అంటే కృష్ణ గారికి ప్రాణం. అందుకే సినిమానే లోకంగా బతికారు. అంతేకాదు, ఒకే ఏడాదిలో 17 సినిమాలు రిలీజ్ చేసి టాలీవుడ్ లో ఎవరూ అందుకోలేని ఘనత కృష్ణ గారిది. ఇక టెక్నాలజీ డెవలప్ కాని రోజుల్లో డూప్ లేకుండా యాక్షన్ సీన్ చేయడం అంటే ఏ హీరో కూడా ఆ సాహసం చేయలేదు. కానీ కృష్ణ గారు ఆ పని చేసి చూపించారు. స్కూటర్ చేజింగ్ సీన్స్ కూడా కృష్ణ గారు ఓన్ గానే చేసేవారట. ఇక సినిమా నిర్మాణం విషయంలో కూడా కృష్ణ గారి పట్టుదల వేరు. ఎన్టీఆర్ గారు వద్దన్నా వినకుండా అల్లూరి సీతారామరాజు చేసి హిట్ కొట్టారు. చిరంజీవి దూసుకుపోతున్న రోజుల్లో తన కెరీర్ కాపాడుకోవడం కోసం సంచలన నిర్ణయాలు తీసుకున్నారు కృష్ణ గారు. సినిమా కోసం ఎంత పెద్ద నిర్ణయాలైనా చాలా తేలిగ్గా తీసుకుంటారు కృష్ణ గారు. తానే హీరోగా, దర్శకుడుగా, నిర్మాతగా వ్యవహరిస్తూ పైగా డ్యూయల్ రోల్ చేసిన సినిమా సింహాసనం. ఈ సినిమా కోసం చాలా ఖర్చు పెట్టారు కృష్ణ గారు. సెట్ కోసమే ఆ రోజుల్లో 50 లక్షల వరకు ఖర్చు చేశారు. సినిమా నిర్మాణంలో ఏ మాత్రం రాజీ పడకుండా పూర్తి చేశారు. ఇండస్ట్రీలో పెద్దలు వద్దని ఎంత వారిస్తున్నా కూడా వినకుండా సింహాసనం సినిమా కోసం భారీగా బడ్జెట్ ను ఖర్చు చేశారు కృష్ణ గారు. ఆర్థికంగా కాస్త ఇబ్బందులు ఎదురైతే తన ఇంటిని తాకట్టు పెట్టి మరీ సినిమా నిర్మాణంలో పెట్టారు ఆయన. అనుకున్న దానికంటే ఎక్కువగానే సింహాసనం కలెక్షన్స్ రాబట్టిన విషయం తెలిసిందే. ఇక సూపర్ స్టార్ కృష్ణ గారిని ఇండస్ట్రీలో దేవుడిలా కొలుస్తారు. మరీ ముఖ్యంగా నిర్మాతల పాలిట ఆయన నిజంగా దేవుడే. రెమ్యూనరేషన్స్ ఇచ్చినా ఇవ్వకున్నా అడిగేవారు కాదట. తన సినిమా వల్ల నిర్మాత నష్టపోతే ఆ నిర్మాతతో మరో సినిమా చేయడానికి వెంటనే కాల్ షీట్స్ ఇచ్చి ఫైనాన్స్ కూడా ఇప్పించేవారట. ఇలా నిర్మాతలు బాగుంటేనే ఇండస్ట్రీ బాగుంటుందని నమ్మే వ్యక్తి కృష్ణ గారు. అందుకే నిర్మాతలు రెమ్యూనరేషన్ ఇవ్వకపోయినా వారు ఇచ్చిన చెక్కులు బౌన్స్ అయినా చూసి చూడనట్టు ఉండేవారట కృష్ణ గారు. ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ ఎలా అయితే తమ ప్రత్యేకతను చాటుకున్నారో సూపర్ స్టార్ కృష్ణ గారు కూడా తన మార్క్ సినిమాలతో ఇండస్ట్రీలో చిరస్థాయిగా నిలిచిపోయారు. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు.